2014లో పార్టీ స్థాపించి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2019లో పోటీ చేసినప్పటికీ పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయాడు. pawankalyan సర్పంచ్గా కూడా గెలవలేడంటూ అనేక మంది తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తనన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఆ పార్టీ నడపలేక కాంగ్రెస్ తరపున ఒక మంత్రి పదవి స్వీకరించి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. ఇక తమ్ముడు స్థాపించినటువంటి janasena పార్టీ కూడా జెండా ఎత్తేయాల్సిందే, pawankalyan తోక ముడవాల్సిందే అంటూ అనేక మంది తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అయితే మొన్నటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేసిన 21 స్థానాల్లో 21కి గాను 21 గెలుపొంది 100% స్ట్రైక్ రేట్ సాధించారు pawankalyan. ఇలాంటి ఘాటు విమర్శలు చేసిన అనేక మంది నోర్లు మూయించాడు pawankalyan. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. అయితే ఈయన గెలుపు ఓన్లీ ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం కాలేదు. ఒక స్టార్ హీరోగా మాత్రమే కాకుండా ఒక మానవతావాదిగా, అలాగే హిందుత్వం కోసం పనిచేస్తున్నటువంటి pawankalyan హిందుత్వవాదిగా bjp ఇతన్ని ఒక అస్త్రంగా వాడుకుంది. మహారాష్ట్ర ఎన్నికల్లో pawankalyan ఏదైతే ప్రచారం చేశాడో అక్కడ పాల్గొన్నటువంటి 5 నియోజకవర్గాల్లో bjp గెలిచింది. అయితే అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు pawankalyan ప్రచారం చేయడం వల్లే మేము గెలిచామంటూ జాతీయ మీడియాలో ప్రకటించారు. pawankalyan వల్లనే మేము గెలిచామంటూ వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఒక చర్చకు దారితీశాయి. అయితే ప్రస్తుతం జాతీయ రాజకీయాల్లో pawankalyan పాత్ర ఎలా ఉండబోతుంది? bjpకి జనసేనకు మధ్య ఎలాంటి చర్చలు నడుస్తున్నాయి? janasena పార్టీని మిగతా రాష్ట్రాలకు కూడా pawankalyan విస్తరించబోతున్నాడా? janasena ఒక జాతీయ పార్టీగా అవతరించబోతుందా? అయితే ఏం జరగబోతుంది? ఇలాంటి అనేక విషయాలను ఈ ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు r telugu. ఒకప్పుడు నార్త్ ఇండియా నుంచి జాతీయ నాయకులను సౌత్ ఇండియాకు తీసుకొచ్చి ప్రచారం చేయించి ప్రజల్లో తమ పార్టీలకు ఉన్న బలాన్ని నిరూపించుకునేవి ఇక్కడి కాంగ్రెస్, bjp లాంటి పార్టీలు. ఇక్కడి ప్రాంతీయ భాషలో రాని జాతీయ నాయకులు ఇక్కడికి వచ్చి హిందీలో మాట్లాడేవారు. వాళ్ళ మాటలు అర్థం కాకపోయినా పెద్ద పెద్ద నాయకులు మన కోసం వచ్చారు, ఏదో చేస్తారని ప్రజలు నమ్మేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి మారింది. pawankalyan రాకముందు ఒక లెక్క, వచ్చాక ఇంకొక లెక్క అన్నట్టుగా మారింది పరిస్థితి. మహారాష్ట్ర లాంటి ఒక సంక్లిష్ట రాజకీయాలు జరిగే ప్రాంతంలో pawankalyan లాంటి ఒక తెలుగువాడు చేసిన ప్రచారాలు, ప్రసంగాలు అక్కడి అభ్యర్థుల గెలుపులకు కారణమయ్యాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో bjp కూటమి అఖండ విజయం సాధించింది. ఈ విజయంలో జనసేనాని pawankalyan పాత్రను తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. పవన్ ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో bjp కూటమి గెలుపొందింది. ముఖ్యంగా pawankalyan ప్రచారం చేసిన చోట చాలా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా జన సమీకరణ జరిగింది. మరాఠా గడ్డపై telugu ప్రజల సంఖ్య ఎక్కువగా ఉన్న చోట్ల పవన్ పూర్తి స్థాయిలో తన హవా చూపించగలిగారు. దీనితో telugu రాష్ట్రాలకు అవతల పవన్ చరిస్మాపై bjpలో ఎవరికైనా సందేహాలు లాంటివి ఉంటే అవన్నీ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో తుడిచిపెట్టుకుపోయాయి.
ఇప్పుడు pawankalyan Maharashtra మొదలుకొని కింద ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లో bjp ప్రధాన ప్రచార అస్త్రంగా మారిన పరిస్థితి. మహారాష్ట్ర మిషన్ పూర్తి కావడంతో పవన్ చరిస్మాను వాడుకొని దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించేందుకు bjp పెద్దలు రెడీ అవుతున్నారు. వారి కళ్ళ ముందున్న నెక్స్ట్ బిగ్ మిషన్ తమిళనాడు. తమిళనాట bjp ప్రధాన అస్త్రం పవన్ కళ్యాణే. మరో ఏడాదిన్నరలో తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. bjpకి సంఘ్ పరివారకు తమిళనాడు ఎప్పుడూ కొరకరాని కొయ్యే. డిఎంకే, అన్నా డిఎంకే మధ్య ఎన్ని గొడవలున్నా సోలోగా bjp బలపడడానికి తమిళనాట ప్రజలు ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు. ద్రావిడ ఉద్యమాలకు పుట్టిల్లు అయిన తమిళనాడులో bjp మత ఆధారిత రాజకీయాలు చెల్లుబాటు కాలేదు. రాజకీయ దిగ్గజాలైనటువంటి కరుణానిధి, జయలలితలు అస్తమయం తర్వాత పరిస్థితులు కొంత సడలాయి. దాంతో వచ్చే ఎన్నికల్లో bjp తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తోంది. ఒకవైపు రాజకీయంగా బలంగా ఉన్న స్టాలిన్, ఉదయనిధులకు తోడు తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ కూడా సొంత పార్టీతో రంగంలోకి దిగుతున్నారు. అన్నా డిఎంకేతో పొత్తుతో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లాలని bjp భావిస్తున్నా ఆ వర్గంలో స్టార్ పవర్ bjpకి కనిపించడం లేదు. తమిళనాడు అసెంబ్లీలో 234 సీట్లున్నాయి. అక్కడ విజయానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 118. గత ఎన్నికల్లో డిఎంకే పార్టీ సోలోగా 133 సాధించింది. అంత బలంగా ఉన్న డిఎంకేను ఢీకొట్టడం అంత సామాన్యమైన పని కాదు. అంగబలం, ఆర్థిక బలాలతో పాటు సినీ గ్లామర్కు పెట్టింది పేరైన తమిళ రాజకీయాల్లో స్టార్ పవర్ కూడా కావాల్సిందే. అలాంటి సమయంలో వారికి కనిపిస్తున్న ఏకైక ఆప్షన్ pawankalyan మాత్రమే. అందుకే తిరుపతి లడ్డు వ్యవహారాన్ని బేస్ చేసుకొని pawankalyanను ఇప్పటికే తమిళ రాజకీయాలకు పరిచయం చేసింది bjp. సనాతన ధర్మం బేస్ చేసుకుని పవన్ చేసిన తమిళ రాజకీయ ప్రసంగాలు, ఉదయనిధి స్టాలిన్ను టార్గెట్ చేస్తూ ఇచ్చిన స్టేట్మెంట్లు తమిళనాట బాగా వైరల్ అయ్యాయి. ఈలోపు మహారాష్ట్ర ప్రయోగం కూడా సూపర్ సక్సెస్ కావడంతో పవన్ను తమిళనాడులో కూడా బలంగా వాడడానికి bjp పెద్దలు రెడీ అయిపోయారు. అయితే అది కేవలం ప్రచారపరంగానేనా, లేదంటే తమిళనాడు అసెంబ్లీలో జనసేనను కూడా పోటీలో దింపేంత వరకా అనేది ప్రస్తుతం bjp janasena వర్గాల్లో కొనసాగుతున్న చర్చ. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే చందంగా ప్రస్తుతం ప్రజలు pawankalyan నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి telugu ప్రజలు నివాసం ఉండే ప్రాంతాలైన తమిళనాడు, కర్ణాటక, telangana, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో కూడా janasena పార్టీ స్థాపించాలనే చర్చలు నడుస్తున్నట్టు తెలిసింది. కానీ దీని గురించి అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే అనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఏదేమైనా రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి janasena జాతీయ పార్టీగా అవతరించడం గురించి అధికారిక ప్రకటన వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే.